ఈ జిల్లాకు చెందినటువంటి ఈ రా ఒక రాష్ట్ర మంత్రివర్యులు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి పైన చాలా దుర్భాషంగా మాట్లాడుతూ, తూలనాడుతూ, చాలా అసహ్యంగా ఆయన మాట్లాడిన తీరు చాలా బాధాకరంగా ఉంది. ఆ ఈ ఆ ఒక మంత్రి స్థాయిలో ఉండి, ఒక బాధ్యత గల ఒక మంత్రి స్థాయిలో ఉండి ఆ విధంగా మాట్లాడటం చాలా దుర్మార్గమైన విషయం. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. సదరు మంత్రి గారు మాట్లాడే తీరు యావత్తు రాష్ట్రంలోని ప్రజానీకమంతా ముక్కును ఏలేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అని అనే వ్యక్తికి నాకు నక్కకి నాగలోకానికి ఉన్న తేడా అని చెప్పేసి ఆయన ఉచ్చరించటం, మాట్లాడటం ఇది ఎంతవరకు భావి అన్నది ఆయన విజ్ఞతకే విడిచిపెడుతున్నాం. మంత్రి గారు చాలా నాటకాలు, డ్రామాలు చేస్తూ ఉంటారు. ఆయన పబ్లిసిటీ స్టంట్ కోసం ఏమైనా మాట్లాడే వ్యక్తి. అటువంటి పబ్లిసిటీలో భాగంగా ఈ రాష్ట్ర ప్రజల ఆరాధ్య దైవమైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపై లేనిపోని ఆరోపణలు చేస్తూ లేనిపోని విధంగా మాట్లాడటం చాలా తీవ్రమైన ఇది సంఘటన. దీన్ని మేము చాలా ఖండిస్తున్నాం. భవిష్యత్తులో రామనాయుడు గారు మా నేత, మా అధినేత, మా పార్టీ నాయకులు, ఈ రాష్ట్ర ప్రజల ఆరాధ్య దైవమైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడినా, ఆయన జోలికొచ్చినా చాలా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తది. రామనాయుడు గారు, మీరు మంత్రిగా మీ యొక్క బాధ్యతను నిర్వర్తించండి. కానీ ప్రజల ఆరాధ్య దైవమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి జోలికొస్తే ఎవరు సహించబోరు, సహించము. ఆయన అభిమానులుగా, ఆయన జగన్మోహన్ రెడ్డి గారి సైనికులుగా మేము మాత్రం తీవ్రంగా దీన్ని ప్రతిఘటిస్తాం. మీరు ఇకనైనా మీరు చాలా జాగ్రత్తగా మాట్లాడి జగన్మోహన్ రెడ్డి గారి కోసం మీరు చాలా ఆ అవమర్యాదగా మాట్లాడారు. దీన్ని ఇకనైనా భవిష్యత్తులో ఈ విధంగా మాట్లాడితే సహించబోమని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క.